వెంకట్రావు ఒకసారి అడుగుదామండి. వెంకట్రావు గారు యేసుని ప్రభువుగా అంగీకరిస్తున్నారా? రక్షకుడిగా ఒప్పుకుంటున్నారా? కష్టమైన బాధ అయిన శ్రమ నడిచే ఆలోచన కలిగి ఉన్నారా? మంచిది. వెంకట్రావు నిమిత్తం శారదా గారు ప్రార్థన చేయండి.
మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. వెంకటరావు గారిని మీరు జ్ఞాపకం చేస్తున్నారు ప్రభా. నాయన, ఇదిగో తన పాపాలు ఒప్పుకొని నాయన ఇదిగో రక్షణలోకి మీరు నడిపించిన విధానాన్ని బట్టి మీకు లెక్కించలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు ప్రభా. ఇదిగో మిగిలిన జీవితం నీకు అప్పగిస్తూ ఉండగా నాయన నీకు సాక్షిగా నేను ఇదిగో బాప్తిసం పొంది అందరిలో సాక్షిగా నిలబడుతూ ఉండగా బిడ్డ బాప్తిసం కార్యక్రమంలో మీరే సహాయం దయచేయండి. మీ ఆత్మతో నింపండి ప్రభా. కడ వరకు యథార్థంగా నమ్మకంగా నీ కొరకు జీవిస్తాకు మీరే సహాయం దయచేయండి. యేసు పరిశుద్ధ నామములో అడుగుతూ ప్రార్థిస్తున్నాను తండ్రి.
దేవుని అంగీకరిస్తుండగా తండ్రి యొక్కయు కుమారుడు యొక్కయు పరిశుద్ధ నామములో బాప్తిస్మిస్తున్నాము తండ్రి.
మహిమ ఘనత
పి వరప్రసాద్ ఆవుపాడు.